ండము నలభై ఎనిమిదవ అధ్యాయము ఈ సంగతులైన తర్వాత ఇదిగో నీ తండ్రి కాయలాగా ఉన్నాడని ఒకడు యోసేపుతో చెప్పాను అప్పుడతడు మనషే ఎఫ్రాయిములు అను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని పోగా ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ వచ్చుచున్నాడని వచ్చిచున్నాడని యాకోబునకు తెలుపబడెను అంతటా ఇస్రాయేలు బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండెను యోసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపజేసి నీవు జనమలో సమూహం చేసి నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చదని సెలవిచ్చను ఇదిగో నేను ఐగుప్తునకు నీ యుద్ధకు రాకమునుపు ఐగుప్తు దేశంలో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే రూబేను షిమోనుల వలె ఎఫ్రాయిము మనషే నా బిడ్డలా ఎందురు వారి తరువాత నీవు కలిగిన సంతానము నీదే వారు తమ సహోదరుల స్వాస్థ్యమును బట్టి వారి వేళ్ళ చొప్పున పిలువబడుదురు పద్ధనరాము నుండి నేను వచ్చి చిన్నప్పుడు ఎఫ్రాతాకు ఇంకా కొంత దూరమున ఉండగా మార్గమున రాహేలు కనాన దేశంలో నా ఎదుట పొందెను అక్కడ బెతిరేహే మనం ఎఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతి పెట్టి తినని యువసేపుతో చెప్పాను ఇస్రాయేలు యోసేపు కుమారులను చూచి వీరెవరని అడగగా యోసేపు వీరు నా కుమారులు వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించనని తన తండ్రితో చెప్పాను అందుకతడు నేను వారిని దీవించినకు నా దగ్గరకు వారిని తీసుకుని రమ్మనేను ఇస్రాయేల్ కన్నులు వృద్ధాప్యం వలన మందముగా ఉండేను కనుక అతడు చూడలేకపోయాను యోసేపు వారిని అతని దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకుని కౌగలించుకొనేను ఇస్రాయేలు యోసేపుతో నీ ముఖము చూచదనని నేను అనుకొనలేదు కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడనగా యోసేపు అతని మోకాళ్ల మధ్య నుండి వారిని తీసుకొని అతనికి సాష్టాంగ నమస్కారం చేశాను తరువాత యోసేపు ఇస్రాయేలు ఎడమ చేతి తట్టున తన కుడి చేత ఎఫ్రాయిమును ఇస్రాయేలు కుడి చేతి తట్టున తన ఎడమ చేత మనషేను పట్టుకొని వారి నిద్రని అతని దగ్గరకు తీసుకొని వచ్చాను మనస్సే పెద్దవాడైనందున ఇస్రాయలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని మనస్సే తల మీద తన ఎడమ చేతిని ఉంచెను అతడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన క్రీడల్లో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక భూమి ఎందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చెయ్యి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టం కాకపోయాను గనక అతను మనసే తల మీద పెట్టించవలెనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము తల మీద నుండి ఎత్తి నా తండ్రి అట్లు కాదు ఇతడే పెద్దవాడు నీ కుడి చెయ్యి ఇతని తల మీద పెట్టుమని చెప్పాను అయినను అతని తండ్రి ఒప్పక అది నాకు తెలియను నా కుమారుడా అది నాకు తెలియను ఇతడును ఒక జన సమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును అతని సంతానము జనముల సమూహమగునని చెప్పాను ఆ దినమందు అతడు వారిని దీవించి ఎఫ్రాయిము వలెను మనస్సే వలెను దేవుడు నిన్ను చేయను గాకని ఇస్రాయేలీలు నీ పేరు చెప్పి దీవించదరనెను అలాగూ అతడు మనసే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను మరియు ఇస్రాయేలు ఇదిగో నేను చనిపోవచ్చున్నాను అయినను దేవుడు మీకు తోడై ఉండి మీ పితృల దేశమునకు మిమ్మను మరలా తీసుకొని పోవును నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చి అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల నుండి తీసుకుంటునని యోసేపుతో చెప్పాను ఆమేన్